Hello viewers, welcome back to Kala's Vlogs. ముందుగా అందరికీ మొదటి రోజు నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ నవరాత్రులకి ప్రసాదం పరవాన్నం ప్రసాదం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాము. సో ఒక బౌల్లోకి బియ్యం తీసుకొని బాగా కడగాలండి. సో బాగా కడిగి స్టవ్ పై పెట్టుకోవాలి. సో వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా ఛానల్ విజిట్ చేసి వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇప్పుడు స్టవ్ పై పెట్టాం కదా, ఇప్పుడు 3 గ్లాసులు బియ్యం వాటర్ వేసుకుందామండి. బియ్యం మునిగేలాగా వాటర్ని వేసుకుందాము. వాటర్ని వేసుకొని ఇప్పుడు ఇది కాస్త ఉడికేంత వరకు మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించాలండి. సో చూసారుగా పొంగొచ్చింది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. సో ఒకసారి బియ్యంని చూద్దామండి. ఇప్పుడు ఇది ఇంకొంచెం మెత్తపడాలి, ఇంకా కొంచెం ఉడకాలండి. సో అది కాస్త దగ్గర పడేంత వరకు కాసేపు సిమ్లో పెట్టి ఉంచుదామండి. సో చూసారుగా ఇలా దగ్గర పడింది, కాస్త ఉడికింది కూడా అండి. ఇప్పుడు కాస్త బెల్లం, ఒక కప్పు బెల్లం వేసుకుందాము. మనకి తీపికి మనకి సరిపోయినంత బెల్లం వేసుకుందామండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది కాస్త బాగా కరిగి, బెల్లం కరిగి కొంచెం ఈ బియ్యంకి ఈ అన్నంకి పట్టాలండి. సో ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే ఉంచుదామండి. తర్వాత మరిగించిన పాలు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇది కాస్త ఒక దగ్గర పడేంత వరకు ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే పెట్టి ఉంచాలి. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత యాలకుల పొడి అండి. సో యాలకుల పొడి కూడా వేసేసుకొని కలుపుకుందాము. సో చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించామండి. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడు వేరే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందామండి. దాంట్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని, సో ఇప్పుడు మనకి దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కోసం నెయ్యి వేయించుకోవడం కోసం అండి. ఇది ఇప్పుడు నెయ్యిలోని నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకొని ఇది కాస్త ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చూసారుగా ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని, సో నెయ్యితో పాటు మనకి ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఈ పరమాన్నంలో వేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు సో చూసారుగా ఒక బౌల్లోకి తీసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసుకుందాము. సో చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ఈ నవరాత్రికి మనకి ప్రసాదం పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. సో ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టేద్దాము. సో వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends, thank you for watching.